నమస్కారం పెద్దనాన్న గారు.
ఎరా, ఆ కవితనేం చేశావు?
అప్పిగా ఎగస్ట్రా నీకు. నమస్కారం అమ్మా.
దాము, బాగున్నావా?
బాగున్నాను.
అవును, పళ్ళేంటి అలా గారపట్టున్నాయి?
ఇది గోరింటాకు పూస, లేటెస్ట్ ఫ్యాషన్.
ఆ రంగు గోరింటాకు సొమ్ము కదరా, మాణిక్ చంద్ కంపు.
అవును, బాలు కోసం వచ్చావు, ఏమిటి విషయం?
అది బాలు నేను కంబైన్ స్టడీ కలిసి చదువుకుందామని.
నువ్వు చదువు మీద ఎంత శ్రద్ధ చూపిస్తున్నావు, బాలుని కూడా కాస్త శ్రద్ధగా చదవమని చెప్పొచ్చు కదా. ఎప్పుడు చూసినా వాళ్ళ నాన్న చేత తిట్లు తింటూ ఉంటాడు.
ఎన్నిసార్లు చెప్పారమ్మా చదువుకోరా చదువుకోరా అని సాయి కుమార్ వాయిస్ రేంజ్ లో చెప్పాను. అయినా వాడు చదువు ఎక్కలేదు. నా మట్టుకు నాకు ఇరవై నాలుగు గంటలు చదువు మీదే ధ్యాస. ఎప్పుడైనా ఖాళీగా ఉంటే డాడీకి హెల్ప్ చేస్తూ ఉంటానన్నమాట.
నీలాంటి బిడ్డను కన్నా తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులో.
నేను ఆ దేవుడిచ్చిన వరం అమ్మా. ప్రియా,
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీకెన్నిసార్లు చెప్పాను మా కాలేజ్ గేట్ దగ్గర గోర్ఖా తిరిగినట్టు తిరగొద్దని.
మీ కాలేజీ గేట్ దగ్గర తిరుగుతుంటాడా? ఏమిటా వాగుడు?
అవును పెద్దమ్మా, వీడు గంటల తరబడి అమ్మాయిలకి అబ్బాయి జరుకులు ఇస్తుంటాడు. వాళ్ళు వీడి ముఖాన్ని ఉమ్మేసినా సిగ్గు లేకుండా తుడి చేసుకుని మళ్ళీ అక్కడికే వచ్చి కటింగ్స్ ఇస్తుంటాడు. వీడు అన్నయ్యకి ఫ్రెండ్ అవడం వల్ల నా పరువు పోతుంది.
దాము, ఏమిటిదంతా?
అదే తమాషా చేస్తుంది ఊరుకో.
ఏంటి తమాషానా? మొన్న శ్రీకాకుళం అమ్మాయి నిన్ను చెప్పుతో కొట్టిన తమాషా?
లేదు, అది సెట్ అయిపోయింది కదా.
ఏమిటి సెట్ అయిందా?
చూసావా పెద్దమ్మా, ఒప్పుకున్నాడు. వీడితో స్నేహం చేస్తే అన్నయ్య బాగుపడతాడా? ఓయ్, నువ్వింకోసారి ఇక్కడికి వచ్చావో.
ఇక్కడ ఆపు. హాయ్ దాము, ఏమైపోయారా?
రావు కాలంలో వచ్చాను. ఎవరో వీళ్ళు?
పిన్ని బాబాయ్.
అలాగా, నమస్కారం.
రా లోపలికి వెళ్దాం. పిన్ని నా ఫ్రెండ్. పదరా లోపలికి వెళ్దాం.
నీ బైక్ ఎదురా?
అనిల్ తీసుకెళ్ళాడు రా.
మన శేఖర్ గారు లేడు, ఆడు సూసైడ్ అటెంప్ట్ చేశాడు. కంగారు పడకు, ఇంట్లో బాగానే ఉన్నాడు. అల్లం పద.
ఒరేయ్ బాలు, ఎక్కడికి రా వెళ్తున్నావు?
పిన్ని ఇప్పుడే వస్తా.
బాలు, పరీక్షల్లో ఫెయిల్ అయితే ప్రాణాలు తీసుకోవాలా?
బాధపడకమ్మా, అసలు ఏమైంది?
ఏం చెప్పమంటావు బాబు, మార్కులు లిస్ట్ తీసుకొచ్చి గదిలోకి వెళ్ళి తలుపులేసుకున్నాడు. భగవంతుడా, పరీక్షల్లో ఫెయిల్ అయితే ఏమైనా ప్రాణాలు తీసుకుంటారా?
బాధపడకమ్మా, అబ్బాయి బతికాడుగా. ఈ రోజుల్లో చదువు కోసం ఇంత తాపత్రయపడే బిడ్డను కన్నందుకు గర్వపడాలి.
రే బాలు, పైకి రారా, పైనున్నాడు.
రే అర్నాల్డ్, నీకు అసలు బుద్ధి ఉందా? పరీక్షలు ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకోవాలా? మార్చిపోతే సెప్టెంబర్. ఎందుకు అలా చేసావు? రే అర్నాల్డ్, అసలు ఏమైందిరా?
శేఖర్,
విషయాలంటూ మోసం చేసిందిరా. వచ్చే వారమే తన పెళ్లి.
అక్కడ అమ్మ ఇంకోలా చెప్పింది.
ఈ విషయం వాడి అమ్మకు తెలిసిందో వీడు సూసైడ్ చేసుకోకల్లా వాళ్ళ అమ్మే పీక పిసికి చంపేస్తుంది.
బాలు, ఆ అమ్మాయి లేకుండా నేను బ్రతకలేనురా.
రేయ్, ఆ అమ్మాయి తప్పేం లేదురా, వీడితో రావడానికి సిద్ధంగా ఉంది. వీడే భయపడి చస్తున్నాడు.
ఎరా, అమ్మాయి నువ్వు ఎక్కడికి రమ్మన్నా వస్తుందా? ఇచ్చాలు. రేపు పొద్దున్న వెంకటేశ్వర గుళ్ళో మీ పెళ్లి, ఆ అమ్మాయిని తీసుకొచ్చే బాధ్యత నాది. ఓకే?
చాలా thanks రా బాలు.
పరీక్షలో ఫెయిల్ అయితే ఎవరైనా ప్రాణాలు తీసుకుంటారా అమ్మా?
బంగారం లాంటి బిడ్డ ఎందుకు ఇలా చేశాడో.
నువ్వా?
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు ఈ టైంలో? అడుగుతున్నాను కదా.
రేపు పొద్దున్నే శేఖర్ పెళ్లి.
అయితే ఏంటి?
పెళ్లికి పెళ్లి కూతురు అవసరం లేదా?
అయితే అమ్మాయిని కిడ్నాప్ చేస్తావా? ఆ అమ్మాయి రెడీగా ఉంటుందా?
యా.
అనయ్య వద్దనయ్య ప్లీజ్, చాలా డేంజర్ అనయ్య, నీకేదో అయితే.
ఏయ్ లోపలికి వెళ్ళు.
అనయ్య ప్లీజ్ అనయ్య, ప్లీజ్ అనయ్య, వద్దనయ్య, అరే ప్లీజ్.
ఏయ్ నీకే చెప్పేది.
రేయ్
రండి రండి రండి.
వస్తాను ఉండరా.
అయి దొరికిపోయాడు.
ఎక్కడ పోతున్నావు?
అరవకు అరవకు అనకుండా లేచిపోతాడు.
ఎక్కడ పోతున్నావు?
దగ్గర
ఎక్కడికి?
ముందు ఆ కూతురు లోపల పంపించు.
లోపలికి వెళ్ళు,
పెద్దనాన్న ఎక్కడికి వెళ్తాడో తెలుసా?
లోపలికి వెళ్ళు,
అయ్యో నేను చెప్పేది విను.
లోపలికి వెళ్ళు, మాట్లాడుకుండా వెళ్ళు.
వెళ్ళు.
బావే ముందా గేట్ తీ, గేట్. యా,
ముఖ్యమైన విషయం అన్నావే, ఏంటి?
ఎవ్వరికి చెప్పవు కదా. నీ పెట్టి నుంచి రెండు వేలు కొట్టేశాను.
Something wrong.
ఏమిటిది అమ్మాయి బురకా వేసుకుంది? ఈ పెళ్లి నేను చేయలేను.
అయ్యయ్యో, మీరు అనుకున్నట్టేం కాదు. నా పేరు ఉషా, మా నాన్న పేరు సుబ్రహ్మణ్యం, హిందువులం. గుర్తుపట్టకుండా ఉండడం కోసం ఇలా.
రాయ్, ప్రాబ్లం లేదుగా?
ఒకటే ప్రాబ్లం, శేఖర్ ఇంకా రాలేదు.
ఏంటి శేఖర్ రాలేదా? ఏంటి బాలు ఇదంతా?
నువ్వేం భయపడకు, ఉండు. రాయ్, మీకు కొంచెమైనా బుద్ధి ఉందా? రాత్రి నుంచి ఈ అమ్మాయిని ఎవరికంట పడకుండా ఎంతో కష్టపడి తీసుకొచ్చాను. ఏరా నీకే కదరా చెప్పాను.
సాయంత్రం ఆరు గంటలకు ఖచ్చితంగా వచ్చేస్తానన్నాడు రా.
దావు బొగుసుదా ఇక్కడ?
పోలీస్ బందోబస్తు కోసం పంపించాం.
రాయ్ ఫూల్స్, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే అయినా మీకు బాధ్యత అప్పగించాను చూడు. నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి.
అయ్యో మా నాన్న!
అయ్యా, వాళ్లే మన ఇంటికి రిప్రజెంటేటివ్ లో వచ్చింది.
ఆహా,
బాలు, ఎలాగైనా పెళ్లి జరిపించు బాలు.
సార్ దయచేసి ఇక్కడ గొడవ ఏం చేయొద్దు సార్, ప్లీజ్.
ఏంట్రా ఇది? మా అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి మీరు కూడా చేస్తుంటావేంటి? ఉషా, ఇంటికి వెళ్దాం.
సార్ సార్ నేను చెప్పేది వినండి సార్. మీరు ఇలా చేస్తే మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటుంది.
అలాగా, అయితే పెళ్లి కొడుకు ఎక్కడ?
చాలా thanks sir. ఒకే ఒక్క నిమిషం. రాయ్
బాబు, అయితే పెళ్లి కొడుకు ఇక్కడ లేడు అంతేనా?
పెళ్లి కొడుకు నా దగ్గర ఉన్నాడు. బాబు, ఏంటి అలా చూస్తున్నావు? ఆ అబ్బాయికి ఇష్టమైతే నాకు ఇష్టమే.
ఏంట్రా ఇదంతా?
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదురా బాలు, నన్ను వదిలే.
మరి ఎందుకురా పెద్ద పోటుగాళ్ళలాగా ఆత్మహత్య చేసుకుంటానా?
నేను చచ్చిపోయినా పర్వాలేదురా, కానీ మమ్మల్ని ఇద్దరిని కలిపి చంపేస్తామంటున్నారు వాళ్ళు. రే, వాళ్ళు అన్నంత పని చేస్తారా?
రాయ్, బాలు ఉన్నాడు రా. సార్, పెళ్లి కొడుకు రెడీ.
ఎవరింటి పెళ్లి ఎవడ్రా జరిపించేది? కుర్ర కుంక.
ఏంటి సార్ ఇదంతా? మా ఫ్రెండ్ కాబోయే మాంగారు. వద్దు సార్, రేపటి నుంచి ఒకరి ముఖం ఒకరు చూసుకోవాల్సిన వాళ్ళం. వద్దని చెప్తున్నాను కదా. నువ్వేంటనా విషయం పెద్ద చేస్తున్నావేంటి? చెప్తే అర్థం కదా? ఎన్నిసార్లు చెప్పాలరా? నీ భాషలో చెప్తాను చూడు.
ఎందుకు పడి చావచ్చు కదరా, ఎందుకు నా ప్రాణాలు తీస్తావు? అందరినీ పెంచినట్టే కదరా నిన్ను పెంచాను. ఇదిగో దీన్ని చూడు, నీకంటే వయసులో చిన్నది, డాక్టర్ కోర్సు పూర్తి చేయబోతుంది. నువ్వు పో, వీధి వీధి తిరుగు, రౌడీతనం చలాయించు, చివరకు భిక్షగాడ్లా అడుక్కుతాడు. నాకే పనికి మాలేదో పనికి మాలేదో అని.
ఒరేయ్, తెల్లారితే దీపావళి పండుగ రోజు ఎందుకు వాళ్ళని తిడతావు? ఇరుగు పొరుగు వాళ్ళు వింటారు.
విన్ని అప్పుడన్నా వీడికి బుద్ధి వస్తుందేమో చూద్దాం.
బాలు, పైకెళ్ళు, వెళ్ళరా.
విశ్వనాథం, వదిలేరా, వాడిని ఏం ప్రయోజనం? స్నేహాలు అటువంటివి.
సర్లే, ఇరవై నాలుగు గంటలు వాడు మీ చుట్టేగా తిరుగుతున్నాడు. మీరు మీ వయసుకు తగ్గట్టు ఉంటున్నారా? చిన్నపిల్లలతో తిరగడం, వాళ్ళతో ఆడటం.
ఇదిగో, నీ కొడుకు చెడిపోవడానికి నేనే కారణం అనుకుంటే నేనే వెళ్ళిపోతా. వస్తా.
అన్నయ్య, ఎంత మాట అన్నావు అన్నయ్య.
లోపలికి గళ్ళు, ఎళ్ళా లోపలికి.
పెళ్లి చేస్తాడంట పెళ్లి. నువ్వు ఇలా లేనిపోని గొడవలన్నీ చేస్తూ ఉండు. విశ్వనాన్న నిన్ను తిడుతూ ఉంటాడు, పెద్దనాన్న నిన్ను కాపాడుతూ ఉంటాడు. అసలు రాత్రి నిన్ను వెళ్ళొద్దని చెప్పాను, విన్నావా? ఇంకా నీ మూడు మారలేదా? రా.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
ఇప్పుడెక్కడికి వెళ్తావు? తెల్లారితే దీపావళి రా.
వెళ్ళమంటుంటే.
మొహం చూడు, ఎందుకలా అరుస్తావు? త్వరగా వచ్చేయ్.